హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే చొల్లంగి అమావాస్య రోజు ఉన్నటువంటి vlog అండి. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా నా రొటీన్ అయితే ఎలా ఉంది ఏంటనైతే చూడండి ఫ్రెండ్స్. ఇంకా అమావాస్య రోజు నేను పాటించేటువంటి కొన్ని నియమాలు కూడా అయితే నరదిష్టి నియమాలు అట్లాంటివన్నీ కూడా మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి నేను లంచ్ బాక్సెస్ అయితే లెమన్ రైస్ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా పిల్లలకి బాక్స్ అయితే పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా పిల్లలు హడావిడిగా వెళ్తూ ఉంటారు కదండి, ఇంకెక్కడివి అక్కడ ఉంటాయి కాబట్టి ఇల్లంతా కూడా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా అమావాస్య రోజు అయితే మేము మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా అయితే ఉపవాసం అయితే ఉంటాము, నేను మా ఆయన అయితే. ఇంకా అందువల్ల అయితే నేను మధ్యాహ్నం నుంచి అయితే పూజ అయితే చేసుకుంటానండి, అమావాస్య పూజ అయితే. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్గా అయితే తుడిచేసాను ఈరోజు అయితే అమావాస్య కాబట్టి. ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేసి క్లీన్గా తుడిచేసానండి. ఆ లోపలైతే ఇంకా ఎవ్వ అయితే వస్తుందండి. ఇంక ఎవ్వ అయితే గుమ్మడికాయ, నిమ్మకాయ, టెంకాయ అయితే మూడిటితో కూడా కర్పూరం అయితే పెట్టి ఇంకా ఇంటి ముందర అయితే ఈ విధంగా దిగదీసేస్తుంది దిష్టి అంతా కూడా. ఈ నరదిష్టి తగ్గడం వల్ల అయితే మనకి మంచివి ఏదన్నా కూడా జరగకుండా చాలా వెనకపడుతూ ఉంటాయండి ఎటువంటి పనులన్నా కూడా. ఇంకా పనులన్నీ కూడా తగ్గుతాయి కాబట్టి ఇలా నేను ఇంటి ముందర అయితే ప్రతి నెల నెల కూడా దిష్టి తీపిస్తాను. మనుషుల కంటికి అయితే కొండలు రాళ్ళు కూడా పగిలిపోతాయి కదండి. ఇంకా అట్లాంటివన్నీ కూడా పోవడానికైతే నేను ఇంటి ముందర ఇట్లాంటి పరిహారాలన్నీ కూడా నేను పాటిస్తూ ఉంటానండి అమావాస్య రోజైతే. ఇంకా గుమ్మడికాయతో అంతా కూడా ఎవ్వ బాగా అయితే దిగదీసేస్తుంది. దిగదీసి ఇంకా ఇంటి ముందరంతా కూడా గుమ్మడికాయనైతే గుమ్మడికాయని, టెంకాయని, నిమ్మకాయని అయితే కూడా దిగదీసి ఇంటి ముందర అయితే నేను కొట్టిస్తాను. ఇలా ప్రతి అమావాస్య రోజు కూడా నేనైతే ఇంటి ముందర దిగదీసి కొట్టిస్తానండి. ఇంకా ఇంటి ముందర కూడా నేను గడప దగ్గర పైన అయితే గుమ్మడికాయను కూడా అయితే కట్టానండి. ఇది చాలా మంచి పరిహారము. ఎలాంటి నరదిష్టి అయినా కూడా మన ఇంటికి తగిలినటువంటి నరదిష్టి మొత్తం కూడా అయితే పోతుంది. ఇలా ప్రతి అమావాస్య రోజు కూడా నేను ఈ నియమాలన్నీ కూడా పాటిస్తూ ఉంటానండి. ఇంకా ఎవైతే ఆ నిమ్మకాయనైతే బాగా పిండేసి దాంట్లో కుంకుమ అయితే పెట్టిందండి. ఇంకా ఆ నిమ్మకాయనైతే బాగా పిండేసి ఆ నిమ్మకాయని నాలుగు దెబ్బలు కూడా ఆ నాలుగు వైపులు అయితే పెడుతుంది. ఇంకా ఆ కుంకాన్ని అయితే మొత్తం అయితే చేతికి అయితే పూసుకొని ఇంకా గడపకి అటువైపు ఇటువైపు గోడకైతే ఆ ఎవ్వైతే అచ్చు అయితే వేస్తుందండి. ఇలా వేసేసి ఇంకా అవ్వ అయితే వెళ్ళిపోతుంది. ఇలా ఇంటి ముందర అయితే ప్రతి అమావాస్య రోజు కూడా నేను ఈ విధంగా అయితే పాటిస్తానండి. ఇంకా ఆ తర్వాత అయితే వచ్చి నేను వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఈరోజు అయితే సాంబార్ అయితే చేసేసి అప్పలాలు అయితే వేయించానండి. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి అయితే వెళ్ళాడు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అయితే నేను ఇంకా దేవ పూజా మందిరంలో అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా దీపాలు అయితే పెట్టి ఆ తర్వాత అయితే అంటే మేము ప్రతి అమావాస్యకు కూడా మా మామకైతే ఆకైతే వేసి పూజ చేసుకుంటామండి. పన్నెండు దాకా అయితే మేము ఉపవాసం అయితే ఉంటాము. ఉండి ఇంకా ఆ తర్వాత మేము చేసుకునేటువంటి వంటలు అవన్నీ కూడా మా మామ దగ్గర అయితే మూడు ఆకులు అయితే వేసి ఇంకా అవన్నీ కూడా అన్నము సాంబారు అట్లాంటివన్నీ కూడా పెట్టి ఇంకా మూడు ఆకుల్లో కూడా ఇంకా దేవుడి దగ్గర కూడా అప్పుడే పూజ చేసుకుంటానండి నేను. ఇంకా మధ్యాహ్నం దాకా అయితే ఉపవాసం అయితే ఉంటాము.
ఇంకా లోపలైతే వంట కూడా అయితే అయిపోయింది. ఇంకా పూజా మందిరంలో కూడా అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇంక ఇవైతే ఈరోజు అమావాస్య కాబట్టి లక్ష్మీదేవి పాదాలు అయితే వేసుకొని ఇంకా ఆ పక్క ఈ పక్క గజాలు అయితే ఏనుగులతో అయితే అలంకరించుకున్నాను. ఇవి ప్రింటెడ్ ముగ్గులండి. ఇది నేను తిరుమలలో అయితే తీసుకొని వచ్చుకున్నాను. చాలా బాగున్నాయి. ఇలా శుక్రవారాలు ఇట్లాంటప్పుడు కూడా మనం డెకరేషన్ చేసుకోవడానికి అయితే పూజా మందిరంలో ముగ్గులతో చాలా కలగా అయితే అనిపిస్తుందండి ఈ విధంగా అయితే. ఇంకా ఇంకా గడప దగ్గర అయితే ఇంకా నిమ్మకాయనైతే సగంగా అయితే కోస్తానండి. కోసేసిన తర్వాత ఒకవైపు అయితే కుంకుమ, ఒకవైపు అయితే పసుపు అయితే వేసేసి ఇంకా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, ఇంకా రాళ్ళు ఉప్పులో అయితే పెట్టేసి గడప దగ్గర అటువైపు ఇటువైపు కూడా అయితే నేను ఇది అమావాస్య రోజు అయితే చేస్తానండి. ఈ పరిహారం కూడా అయితే మనకి చాలా మంచిది. అమావాస్య రోజు ఇలా పాటించడం అయితే మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అంటూ ఏమీ లేకుండా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. అందువల్ల నేను అమావాస్య రోజు కూడా ఈ విధంగా అయితే పాటిస్తానండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మనకి కొంచెం దిష్టి అయితే తగ్గుతుందండి. ఇట్లాంటివన్నీ కూడా నేను అమావాస్య రోజు అయితే పాటిస్తాను. ఇంకా పూజా మందిరంలో అయితే దీపారాధన అయితే చేశానండి. ఇంకా పువ్వులన్నీ కూడా పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే మధ్యాహ్నం అయితే ఇంటికి అయితే వచ్చేసాడండి. ఈరోజు అమావాస్య కాబట్టి ఇంకా మా ఆయన అయితే కొబ్బరికాయ అయితే కొడతాడండి. ఇంకా నేను మూడు ఆకులు అయితే వేసేసి ఇంకా అన్నము సాంబారు ఇంక నేను అప్పలం అయితే చేశానండి. ఇంకా మూడు ఆకుల్లో కూడా పెట్టి ఇంకా దేవుడికి అయితే హారతి అయితే ఇచ్చి ఈ విధంగా అమావాస్య పూజ అయితే మేము ప్రతి నెల అమావాస్య రోజు ఈ విధంగా చేసుకుంటాము. ఇంకా మా మామకు కూడా అయితే ఈ విధంగా మేము ప్రతి నెల కూడా ఆకు అయితే వేస్తామండి. ఇంట్లో అయితే ఆకు వేసి మధ్యాహ్నం అయితే పూజ చేసుకుంటాం ఉపవాసం అయితే ఉండి. ఇంకా మా ఆయన తర్వాత నేను కూడా అయితే హారతి అయితే ఇచ్చి ఈ విధంగా అయితే మేము పూజ చేసుకున్నామండి అమావాస్య రోజు అయితే. ఇంకా తర్వాత ఇంకా మూడు ఆకుల్లో ఉన్నాయి కదండి, ఇంకా మూడు ఆకుల్లో కూడా కొంచెం కొంచెంగా మూడు ఆకుల్లో కూడా అన్నం తీసుకొని ఆ ఆకుల్లో ఉండేటువంటి అన్నాన్ని అయితే మేము కాకికి అయితే పెడతాము. ఇలా నేను ప్రతి అమావాస్య రోజు కూడా ఇట్లాంటి నియమాలన్నీ కూడా నేను పాటిస్తానండి. ఇంకా ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా మధ్యాహ్నం అయితే ఆకులో ఉండేటువంటి అన్నాన్ని అయితే తిన్నామండి. ఇంకా మా పెట్స్ ఉన్నాయి కదా, ఇంకా లక్కీ మిల్కీ కూడా అయితే నేను ఇంకా అన్నం అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు మేము నాన్ వెజ్ అట్లాంటివన్నీ ఏం పెట్టనండి, మా పప్పీస్కి కూడా అయితే పెట్టను. అందువల్ల వాటికి కూడా అయితే పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంకా మా మిల్కీ పప్పీ అండి, ఇదైతే చిన్నది. మా మిల్కీకి అయితే ఫోర్ పప్పీస్ అయితే పుట్టాయి. ఇంకా వాటిలో మూడైతే బ్రీతింగ్ ఆడకుండా అయితే చనిపోయాయండి. ఇది ఒక్కటే మిగిలింది. ఇంకా దీన్ని నాకు ఎవరికి ఇవ్వడానికి మనసు రాక ఇంకా నేనే అయితే పెంచుకుంటూ ఉన్నాను. ఇది చాలా ముద్దుగా చూసుకుంటానండి మా మిల్కీ పప్పీని అయితే. ఇంకా దానికి అందువల్ల నేనంటే చాలా ఇష్టము. ఇంకా మా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలా పప్పీస్ దగ్గర బయట అయితే కూర్చొని కొంచెం ప్రశాంతంగా అయితే ఉన్నానండి. ఈరోజు వీడియో ఎలా ఉంది ఏంటనైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.